హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఈరోజు వచ్చేసి చేపల పులుసు అయితే చేస్తున్నానండి. ఫస్ట్ అయితే ఆనియన్, పచ్చిమిర్చి అయితే కట్ చేసి పక్కనైతే పెట్టేశాను. అలాగే చింతపండును కూడా నానబెట్టి పక్కన పెట్టేశాను. చేపల పులుసులోకి ఈ మసాలా వేస్తే చాలా అయితే బాగుంటుందన్నమాట. మనం కర్రీకి తగ్గట్టు మసాలాని అయితే ప్రిపేర్ చేసుకోవాలి ఎంత కావాలో. దాంట్లో వచ్చేసి ధనియాలు, జీలకర్ర, కొంచెం మెంతులు వేసి అయితే మనం మెత్తగా పొడిలా అయితే చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత అందులో మనం వెల్లుల్లిపాయలు ఒక 20 దాకా అయితే వేసుకుని గ్రైండ్ చేసుకోవాలి. ముందే వెల్లుల్లిపాయలు వేస్తే ఏంటంటే అవి కొంచెం మెత్తగా అయితే అవ్వదనమాట. అందుకే మనం లాస్ట్లో అయితే వెల్లుల్లిపాయలు వేసుకుని గ్రైండ్ చేయాలి. నెక్స్ట్ వచ్చేసి కళాయిలో ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు అయితే వేసానండి. వేసి ఒకసారి అయితే కలిపేసాను. ఆనియన్స్ మగ్గడాకైతే క్యాప్ అయితే పెట్టేశాను. మగ్గినాయా లేదా ఒకసారి అయితే తీసి చూసాను అనమాట. ఇంకో 5 మినిట్స్ అయితే మగ్గితే సరిపోద్ది అనమాట. ఈ లోపు నేను చింతపండు పులుసు నానబెట్టుకున్నాను కదా, అదైతే మనం ఇలా అయితే రెడీ చేసి పెట్టేసుకున్నాను. మీడియం సైజ్ టమోటాలు అయితే ఇలా గ్రైండ్ చేసి ఆనియన్స్లో అయితే వేసేసుకున్నాను అనమాట. ఈ టమాటా ప్యూరీ వచ్చేసి ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. ఆయిల్ పైకి వచ్చినాక కారం, సాల్ట్ వేసుకుని అయితే ఒకసారి అయితే కలిపేసుకుంటున్నాం. చేపల పులుసులో టేస్ట్ ఏంటంటే కారం, సాల్ట్ అండ్ చింతపండు పులుసు, ఇవే మనకు చేపల పులుసులో అయితే టేస్ట్ ఉంటుందన్నమాట. అవి వేసుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న మసాలా పౌడర్ని కూడా వేసేసి ఆయిల్లో అయితే ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన తర్వాత చింతపండు పులుసు అయితే పోసి ఒకసారి అయితే కలిపేసానండి. మొత్తం మన పులుసు తగ్గట్టు అయితే వాటర్ని అయితే పోసుకోవాలి. నేనైతే 2 గ్లాసెస్ అయితే పోసుకున్నాను అనమాట వాటరు. ఇలా వాటర్ పోసి అందులో మనం గల్లుప్పు అయితే వేస్తున్నాను. చింతపండు పులుసుకి సరిపడా గల్లుప్పు అయితే మనం వేసుకోవాలి. ఒకసారి అయితే అలా కలిపేసేసుకుంటున్నాను అనమాట. ఈ పులుసు అంతా ఉడకడాకైతే నేను క్యాప్ అయితే పెట్టేశాను. ఇది చూసారుగా, చింతపండు పులుసు ఇలా అయితే మరుగుతుంది. ఇలా మరుగుతున్న చింతపండు పులుసులో చేప ముక్కలను అయితే శుభ్రంగా 3 to 4 times అయితే కడిగిన తర్వాత లాస్ట్లో నిమ్మకాయ రసం అండ్ గల్లుప్పుతో అయితే కడిగితే నీచు వాసన అనేది పోయిద్ది. పెరిగేసి కూడా మనం కడగొచ్చు అనమాట ఫిష్ ముక్కల్ని, నీచు వాసన పోయిద్ది. ఇలా మరుగుతున్న చేపల పులుసులో అయితే మనం చేప ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇప్పుడైతే పులుసు దగ్గరికి వచ్చిందా లేదా అని ఒకసారి అయితే చూస్తున్నానండి. ఇంకొంచెం అయితే దగ్గరికి అయితే రావాలి. ఇంకొక 5 to 10 minutes అయితే మన చేపల పులుసు అయితే రెడీ అయిపోయిద్దండి. చేపల పులుసుని ఏంటంటే మనం గరిటెతో తిప్పకూడదండి, ఇలా మసిగుడ్డతో పట్టుకుని అయితే తిప్పాలి.
చూస్తున్నారు కదా ఎలా తిప్పుతున్నానో. ఇలా తిప్పడం వల్ల ఏంటంటే చేప ముక్కలు అనేవి విరగకుండా ఉంటాయి. లాస్ట్లో ఇక నేను చేప ముక్కలను అయితే చూస్తున్నాను. గరిటెతో ఇలా సైడ్ నుంచి అయితే తీయాలి, మధ్యలో నుంచి తీస్తాను అనమాట. తీస్తే చేప ముక్కలు అయితే విరిగిపోతాయండి. ఇలా సైడ్ నుంచి అయితేనే తీయాలి. లాస్ట్లో కొత్తిమీర అయితే వేసేసుకున్నాను. కర్రీ అయితే బాగా వచ్చిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.